సార్.
భారతదేశ స్వాతంత్రాన్ని కార్పొరేట్ కంపెనీలకు తాకట్టు పెట్టే మోడీ విధానాల్ని వ్యతిరేకిస్తూ ఈ నెల ఇరవై ఆరో తేదీన రిపబ్లిక్ డే రోజు శ్రీకాకుళం పట్టణంలో బైక్ ర్యాలీ నిర్వహించి నిరసన తెలియజేయాలని చెప్పి సంయుక్త కిసాన్ మోర్చా అలాగే కేంద్ర కార్మిక సంఘాల సమైక్య నిర్ణయించింది. ఆ నిర్ణయం మేరకు శ్రీకాకుళంలో ఈ బైక్ ర్యాలీ అనేటువంటిది జరుపుతామని తెలియజేస్తున్నాం. ఈవేళ భారతదేశంలో ఉన్నటువంటి వ్యవసాయ రంగాన్ని కార్పొరేట్ కంపెనీలకి మోడీ ప్రభుత్వం తాకట్టు పెట్టింది. మూడు వ్యవసాయ నల్ల చట్టాలను తీసుకొచ్చి రైతుల వద్ద ఉన్న భూముల మొత్తాన్ని కార్పొరేట్లకు అప్పచెప్పాలని చూస్తుంది. అలాగే కార్మికుల ద్వారా లేబర్ చట్టాలన్నీ రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లను తీసుకొచ్చి కార్మికుల ద్వారా హక్కుల్ని కాలరాయాలని చెప్పేసి ఈ ప్రభుత్వం నిర్ణయిస్తుంది. కాబట్టి దీనికి వ్యతిరేకంగా ప్రజలందరూ ఈ విధానాలకు వ్యతిరేకిస్తూ ఈ ఆందోళన కార్యక్రమాల్లో పాల్గొనాలని చెప్పేసి పిలుపునిస్తున్నాం.
జాతీయ స్థాయిలో కార్మిక సంఘాలు కిసాన్ మోర్చా కలిసి పనిచేయడానికి నిర్ణయం చేసుకోవడం, ఈ పిలుపు ఇవ్వడం చాలా మంచి సుపరిణామం. ఈ క్రమాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. మనం సర్వశక్తులా ఒడ్డి జాతీయ స్థాయిలో జరుగుతున్నటువంటి ఈ పిలుపుని విజయవంతం చేయాలని చెప్పి మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
వచ్చేస్తున్నాను వచ్చేస్తున్నాను ఇంకా బయలుదేరి.
ఈరోజు కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి కార్మిక, రైతాంగ ప్రజా వ్యతిరేక విధానాలకు నిరసనగా రెండు వేల ఇరవై ఐదు జనవరి ఆరున దేశవ్యాప్తంగా అఖిలపక్ష రైతు సంఘాలు, కార్మిక సంఘాల ఆధ్వర్యంలో మోడీకి ఈ విధానాలను నిరసిస్తూ బైక్ ర్యాలీ చేపట్టడం, మోటార్ బైక్ ర్యాలీలు, అలాగే ట్రాక్టర్ ర్యాలీ చేయాలని చెప్పి దేశవ్యాప్తంగా పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగా జనవరి ఇరవై ఆరో తేదీన శ్రీకాకుళం ఆర్టీసీ కాంప్లెక్స్ నుంచి అన్ని సంఘాల ఆధ్వర్యంలో మోటార్ బైక్ ర్యాలీ చేయాలని చెప్పి నిర్ణయం చేయడం జరిగింది. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం కార్మికులకు వ్యతిరేకంగా తీసుకొచ్చినటువంటి నాలుగు లేబర్ కోడ్ల పేరుతో మొత్తం కార్మిక వర్గం ప్రాణత్యాగాలతో సాధించిన కార్మిక చట్టాలను కూడా కార్పొరేట్లకు అనుకూలంగా మార్చేయడానికి తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. అలాగే ఈరోజు రైతాంగం పండించిన పంటలకి గిట్టుబాటు ధరల గ్యారంటీ చట్టం చేస్తానని హామీ ఇచ్చి నేటికి అమలు చేయకపోవడం, ఇప్పటికే ఢిల్లీ సరిహద్దుల్లో రైతాంగం పోరాడుతున్నా సరే పట్టించుకోకుండా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న నేపథ్యంలో రైతుల తాలూకా నిరసన కూడా ఈ సందర్భంగా తెలియజేయాలని అనుకోవడం జరిగింది. అలాగే ప్రభుత్వ రంగాన్ని పూర్తిగా కార్పొరేట్లు కట్టబెట్టాలని చేస్తున్న ప్రయత్నంలో భాగంగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్తో సహా ప్రభుత్వ రంగ సంస్థలన్నీ కూడా కార్పొరేట్లు కట్టబెట్టాలని చేస్తున్న ప్రయత్నానికి వ్యతిరేకంగా కూడా ఉద్యోగులు కూడా ఈ పోరాటంలో భాగస్వామ్యం అవుతున్నారు. అందుకే కార్మిక, రైతాంగ, ఉద్యోగ, కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా జనవరి ఇరవై ఆరు నిర్వహించే మోటార్ బైక్ ర్యాలీలో మొత్తం అన్ని సంఘాలు కూడా పాల్గొని జయప్రదం చేయాలని చెప్పి పిలుపునిస్తున్నాం.
ఇరవై ఆరున రిపబ్లిక్ డే సందర్భంగా ఈ కార్మిక కార్మిక కర్షక అలాగే ఉద్యోగ ఉపాధ్యాయ వీళ్ళందరి తాలూకా వాళ్ళ విధానాల మీద కేంద్ర ప్రభుత్వం వీళ్ళ వీళ్ళ నిర్లక్ష్య వైఖరి పట్ల, వీళ్ళ విద్వేష వైఖరి పట్ల ఒక ర్యాలీని నిర్వహించడానికి మనల్నంతా యూనియన్స్ అన్నీ నిర్వ నిర్వహిస్తున్నాయి కాబట్టి మీరందరూ అందరూ పాల్గొని దాన్ని దిగ్విజయం చేయాలి. అలాగే మన విశాఖ స్టీల్ ప్లాంట్కి ఇచ్చే ఇవేవి కూడా పనికిరావు కాబట్టి దాన్ని పబ్లిక్ సెక్టార్లోనే ఉంచాలి. ఒకవేళ వీలైతే సెయిలు అలాంటి దాంట్లో విలీనం చేసైనా కూడా దాన్ని ఉంచాలి. ఎందుకంటే మన స్ట్రాటజిక్ ఇండస్ట్రీస్ అన్నీ కూడా అప్పుడు నెహ్రూ గారు మొదటి దీంట్లోనే రెండో ప్రణాళికలోనే ఇవన్నీ కూడా స్ట్రాటజిక్ ఇవన్నీ కూడా పబ్లిక్ సెక్టార్లో ఉండాలని మిక్స్డ్ ఎకానమీ అని అప్పుడు పెట్టారు. కాబట్టి దాన్ని పరిరక్షించుకుంటూ ఉద్యోగులు ఇవాళే మరి చూసాం మనం పిఎఫ్ గురించి, అది కూడా పెన్షన్ తగ్గుతుందని. అందుకు ఇలాంటివన్నీ కూడా ఏమీ ఈఎస్ఐలో కూడా ఇవన్నీ పిఎఫ్లు ఇవన్నీ ఇలాంటివన్నీ కూడా రేపు ఏమవుతాయో తెలియదు ఉద్యోగులకి సంక్షేమం గురించి ఉన్నవన్నీ కూడా పెన్షన్ కూడా మిగతా పెన్షనర్స్కి గట్టి ఇప్పుడు టైంకి సకాలంలో ఏవి అందడం లేదు రిటైర్ అయిన వాళ్ళకి కూడా. ఇలాంటివన్నీ పరిష్కరించి వాళ్ళందరికీ రైతులకి, రైతు కూలీలకి, కార్మికులకి ఇవన్నీ కూడా వాళ్ళ ఎక్కువ భాగం వీళ్ళే ఉన్నారు కాబట్టి మన సొసైటీలోన వాళ్ళ మంచికి ప్రభుత్వం కల్పించుకొని వాళ్ళకి యాంటీగా ఉన్న చట్టాలన్నీ విత్డ్రా చేసుకొని ఆ ప్రజల మనోభావాన్ని గుర్తించాలని కోరుకుంటూ సెలవు.
కేంద్రంలో అధికారంలో ఉన్న నరేంద్ర మోడీ ప్రభుత్వం కార్పొరేట్ల ప్రయోజనాల కోసం కార్మికులు, కర్షకులు, రైతులు, కూలీల సమస్యలు పట్టించుకోకుండా ప్రభుత్వ రంగాన్నంతా పెట్టుబడిదారులకి, కార్పొరేట్లకి దారాదత్తం చేస్తూ కొత్త కొత్త విధానాలు తీసుకొస్తున్నాడు. అందులో భాగంగానే ఈవేళ వ్యవసాయ రంగాన్ని కూడా కార్పొరేట్ శక్తుల చేతుల్లో పెట్టాలనే ప్రయత్నం చేస్తున్నాడు. అందులో భాగంగానే భూముల్ని కారు చౌకగా కార్పొరేట్ సంస్థలకు అప్పచెప్పే పరిస్థితి కొనసాగుతుంది. అలాగే కార్మిక చట్టాలని కుదించి, లేబర్ కోడ్లను కుదించే ప్రయత్నం చేస్తుంది. అలాగే రైతులు, కూలీల సమస్యలు కనీసం పట్టించుకోవడం లేదు. ఈ దేశానికి అన్నం పెట్టే ఉపాధి హామీ, కోట్లాది మంది జీవనోపాధి ఉపాధి హామీ చట్టాన్ని ఈవేళ నిర్వీర్యం చేసి ఈవేళ పనులు లేకుండా చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. బడ్జెట్లో నిధులు తగ్గిస్తుంది, పనులు లేకుండా చేస్తుంది. కాబట్టి ఈ సమస్యలన్నీ పరిష్కారం కోసం ఈ పక్కదారి పట్టించే ప్రయత్నంలో కార్పొరేట్లు భజన చేస్తున్న మోడీ విధానాలకు నిరసనగా ఇరవై ఆరో తేదీన రిపబ్లిక్ డే నాడు నిరసన కార్యక్రమం దేశవ్యాప్తంగా జరుగుతుంది. అందులో భాగంగానే శ్రీకాకుళం పట్టణంలో కూడా బైక్ ర్యాలీ చేపట్టాలని ఈవేళ మేమందరం నిర్ణయించడం జరిగింది.